యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలంటే క్రీడలపై ఆసక్తి చూపించాలి అని డీసీసీబీ చైర్మన్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు తెలిపారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పట్టణంలో గొల్లప్రోలు లీగ్ 4 టోర్నమెంట్ను తుమ్మల రామస్వామి బాబు ప్రారంభించి ఇరు జట్లకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మున్సిపాలిటీలో గొల్లప్రోలు 4 అనేటువంటి నామకరణంతో మార్నింగ్ క్రికెట్ టీం వారి యొక్క ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. ఈ టోర్నమెంట్ పెట్టడానికి కూడా ఈ గొల్లప్రోలు మార్నింగ్ క్రికెటర్స్ టీం ఏదైతే ఉందో, నిన్నటి రోజున పవన్ కళ్యాణ్ గారికి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్లో అవార్డు వచ్చిన సందర్భంగా ఈరోజు ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. దానికి కారణం పిఠాపురం నియోజకవర్గ ముద్దుబిడ్డ, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారికి ఆ అవార్డు వచ్చిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి యువత పిఠాపురం నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఏదేమైనా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు యువతకు ఆదర్శంగా, యువతకు స్ఫూర్తిగా నిలవటం, అలాగే రేపు రాబోయే 14 మార్చి 14వ తేదీ నాడు ఆవిర్భావ సభ కూడా ముఖ్యంగా యువతకు ఎక్కువ అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే జరపాలని నిర్ణయించుకున్నట్టు కూడా తెలియవచ్చింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు యువత ఎక్కడ కూడా చెడుదారి పట్టకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోనే మొన్న పీఠికాపుర సంక్రాంతి మహోత్సవ సందర్భంగా కూడా వారు చెప్పడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గంలో ఒక మార్షల్ ఆర్ట్స్ అకాడమీ కూడా నెలకొల్పుతామని చెప్పడం జరిగింది, స్థాపిస్తామని. దానికి కూడా ఇక్కడ యువత చాలా ఆనందంగా ఉన్నారు. ఎవరేమైనా పిఠాపురం నియోజకవర్గ యువతనే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరినీ కూడా కోరుతాను, మీరు పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని మీరు జీవితాన్ని మలుచుకోగలిగితే మీ యొక్క జీవితం ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉందని ఇక్కడ యువతకు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. గ్రౌండ్ లేదు స్కూల్,
ఊరికి లేదు, తర్వాత ఊళ్ళో కూడా ఎక్కడ లేదు సార్. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు ఇస్తారు.
ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉందా వస్తుంది.
లేదు సార్.
లేదు సార్, గవర్నమెంట్ గవర్నమెంట్ ఉంది కానీ ఇక్కడ ఇల్లు మధ్యలో ఉంది.
అందరూ ఇబ్బంది అయిపోతుంది సార్.
15 రోడ్లు.
ఇలా ఈ సైడ్ల దగ్గర గట్రా మళ్ళీ ఎక్కువగా అలా.